హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే లబ్ధిదారులకు నాలుగు లక్షల రూపాయలకే ఇల్లు అనేది కట్టి అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా మనకు ఈ నెలలో ఇప్పటికే రెండు పథకాలు ప్రారంభించబోతుండగా మరొక పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ఇప్పటికే గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి అలాగే ఉచిత బస్సు కూడా ఈ నెలలో ప్రారంభించే అవకాశం ఉన్నట్లు, అలాగే ఇళ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ నాలుగు లక్షల రూపాయలకే ఇల్లు అనేది నిర్మించి ఏపీ ప్రభుత్వం అందజేయబోతోంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటాగా రెండు లక్షల యాభై వేలు అందజేస్తున్నట్లయితే ఏపీ ప్రభుత్వం మరొక లక్ష యాభై వేల రూపాయలతో టోటల్గా మనకు నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు అనేది నిర్మించి లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. అయితే ఈ యొక్క ఇళ్ల కోసం కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఈ యొక్క కండిషన్ అనేది ఏమిటి, అలాగే ఎవరికి ముందుగా ఇల్లు అనేది నిర్మించి అందజేస్తారు అనే దానికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. అలాగే మీకు ఇల్లు అనేది తప్పనిసరిగా శాంక్షన్ అనేది అవ్వాలంటే ఏం చేయాలో కూడా చివరిలో చెప్తాను. తప్పనిసరిగా మీరైతే ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే ట్రేడింగ్ సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించారు. ఈ యొక్క వెబ్సైట్ లో మీ యొక్క ఫోన్ నంబర్ అలాగే మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఇరవై ఐదు డాలర్లు అంటే టోటల్ గా రెండు వేల తొంభై రూపాయలు మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది కావడం జరుగుతుంది. ఈ నెల తొమ్మిదో తేదీన ఈ యొక్క వెబ్సైట్ అనేది ప్రారంభిస్తారు కాబట్టి ఆ రోజున దీనికి సంబంధించి చిన్న టాస్క్ అనేది ఉంటుంది. ఈ యొక్క టాస్క్ అనేది కంప్లీట్ చేసి ఈ యొక్క రెండు వేల తొంభై రూపాయలు అనేది మీరు ఈ యొక్క వ్యాలెట్ కి అయితే అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ఇందులో మీ యొక్క ఫోన్ నంబర్ ఇచ్చినట్లయితే ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే ఇరవై ఐదు డాలర్లు మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది అయితే కావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ యొక్క మొబైల్ ఫోన్ కు నోటిఫికేషన్ లో రావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ అనేది ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో అంటే దాదాపుగా ముప్పై లక్షల మందికి ఇల్లు నిర్మించి అందజేస్తామని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెలియజేసిందని, అయితే ఆ యొక్క ఇల్లు అనేది దాదాపుగా ఇప్పటివరకు పూర్తి అనేది కాలేదని, కేవలం ఐదు లక్షల మందికి మాత్రమే ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు మాత్రమే ఇల్లు అనేది పూర్తి అనేది అయ్యాయని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు లక్షల రూపాయలకి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లలో ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. గత ప్రభుత్వ హయాంలో ముప్పై లక్షల మందికి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని భారీ మొత్తంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసిన గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది కట్టలేకపోయిందని, చాలా వరకు ఇల్లు అనేది పెండింగ్ లో ఉంచి వదిలేశారని, దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ముప్పై లక్షల మందికి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తారని భారీ మొత్తంలో ఇల్లు అనేది శాంక్షన్ చేశారని, అయితే ఆ యొక్క ఇల్లు అనేది దాదాపుగా పూర్తి అనేది కాకుండా అలాగే వదిలేశారని, ప్రస్తుత ప్రభుత్వం మీకు ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేయాలంటే గత ప్రభుత్వం హయాంలో ఏదైతే శాంక్షన్ చేసి ఇల్లు వివిధ దశల్లో ఉన్నాయో ఆ యొక్క ఇళ్లను నిర్ణీత స్థాయిలో పూర్తి అనేది చేసినట్లయితే మాత్రమే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కొత్తగా ఇల్లు అనేది శాంక్షన్ చేయబోతున్నట్లు ఒక కండిషన్ అయితే పెట్టినట్లు సమాచారం అయితే రావడం జరిగింది.
అంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో కొత్తగా ఇల్లు అనేది నిర్మించాలంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఏదైతే దాదాపుగా పెండింగ్ లో ఉన్నాయో వాటిని నిర్ణీత స్థానంలో తప్పనిసరిగా కంప్లీట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో మనకు దాదాపుగా లక్ష ఎనభై వేలతో మాత్రమే ఒక సెంటు స్థలంలో ఇల్లు అనేది నిర్మించుకోవాలని అయితే తెలియజేయగా అప్పట్లో నిర్మాణ కాస్టు అలాగే ఇసుక రేట్లు అనేది భారీగా పెరగడంతో చాలా మంది ఈ యొక్క ఇల్లు నిర్మాణ పనులు అనేది ప్రారంభించలేదు. అంటే చాలా మంది వారికి ఇల్లు అనేది ఇంటి స్థలం అనేది ఇచ్చినా కూడా వారు ఇంటి స్థలంలో ఎటువంటి పునాదులు అనేది వేయకుండా అలాగే ఖాళీగా అయితే వదిలివేయడం జరిగింది. మరికొంతమంది ఏం చేశారంటే లక్ష ఎనభై వేల రూపాయలతో వారికి సంబంధించిన బేస్మెంట్ అలాగే గోడ లెవెల్ వరకు కట్టుకుని అయితే వదిలివేయడం జరిగింది. మరికొంతమంది వారి సొంత డబ్బులతో ఇల్లు అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే వివిధ దశలు అంటే ఇల్లు అనేది పూర్తిగా నిర్మించుకోలేని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే మన ఇల్లు మన గౌరవం పేరుతో ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని అయితే వివిధ దశల్లో ఉన్న వారందరికీ సంబంధించి కొంతమేర ఆర్థిక సహాయం అనేది చేయడంతో పాటు వారికి సంబంధించి ఏదైనా సరే ఈ యొక్క పెండింగ్ లో బిల్లులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క బిల్లు అనేది శాంక్షన్ చేసి ఈ యొక్క పేమెంట్ తో వారికి ఇల్లు అనేది కట్టుకునే విధంగా మన ఇల్లు మన గౌరవం పేరుతో ఈ యొక్క పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని అయితే పూర్తి చేస్తూ వారికి ఇంటికి అవసరమైన అన్ని వస్తువులతో ఇల్లు అనేది వారికి అయితే అందజేస్తున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే కొన్ని గ్రామ అలాగే పాటు సచివాలయాల పరిధిలో ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది వివిధ దశలో ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ పూర్తి చేసి లబ్ధిదారులకైతే అందజేస్తున్నారు. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక పేరు కూడా పెట్టడం జరిగింది. మన ఇల్లు మన గౌరవం పేరుతో ఈ యొక్క housing లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అవగాహన అనేది కల్పించి వారు ఇల్లు అనేది వెంటనే పూర్తి చేసుకునే విధంగా అయితే చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే వారికి ఏదైనా సరే ఆర్థికంగా అవసరం కనుక అయినట్లయితే మరొక ముప్పై నుంచి యాభై వేల వరకు ఈ యొక్క పొదుపు గ్రూపులో ఎవరైతే ఉన్నారో వారు ముప్పై వేల వరకు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధుల నుంచి వారికి వడ్డీ లేని రుణాలు అయితే వారికి కూడా అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. రానున్న నెల రోజుల లోపల గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది ఉన్నాయో వాటన్నింటినీ తప్పనిసరిగా మీరైతే స్టార్ట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే ఈ యొక్క అమౌంట్ తో మీరు స్టార్ట్ చేసుకోలేము అనుకున్నట్లయితే వారికి సంబంధించిన ఇల్లు అనేది క్యాన్సిల్ అనేది చేసి వారి స్థానంలో వేరొకరికి ఈ యొక్క ఇంటి స్థలాన్ని కేటాయించేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇది గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలే. గత ప్రభుత్వ హయాంలో కూడా ఏం చేసిందంటే గతంలో లాస్ట్ లో చివరిలో ఈ యొక్క ఎలక్షన్ అనేది వస్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా ఇల్లు అనేది అందరూ స్టార్ట్ చేయాలని, ఇల్లు అనేది పూర్తి చేసుకోవాలని వారిని ఒత్తిడి తీసుకురావడంతో చాలా మంది పునాదుల లెవెల్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఆ తర్వాత నుంచి ఎవరైతే ఇల్లు అనేది పూర్తి అనేది చేసుకోలేదో వారికి సంబంధించి యొక్క ఇల్లు అనేది అయితే క్యాన్సిల్ చేసి మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారి స్థానంలో వారికి సంబంధించిన కొత్త ఇల్లు అనేది వారు కట్టుకునే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ ప్రకారం గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న దాదాపుగా చాలా వరకు ఇల్లు అనేది నిర్ణీత స్థానంలో అనేది పూర్తి అనేది చేసినట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది కట్టుకునే దానికి ఛాన్స్ అనేది ఇవ్వబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది నిర్మిస్తారు కాబట్టి ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా రెండు లక్షల యాభై వేలు అనేది ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క వాటాగా లక్ష యాభై వేలు అనేది లబ్ధిదారులకైతే అందజేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో కనుక అయినట్లయితే మూడు సెంట్ల ఇంటి స్థలం అనేది మీకైతే కేటాయించడం జరుగుతుంది. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల వరకు ఇంటి స్థలం అనేది ఇచ్చి వారికి ఇల్లు కట్టుకునే దానికి కూడా అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇకపోతే ఇంటి స్థలం ఉన్న వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. మనకు ఇంటి స్థలం ఎవరికైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇల్లు అనేది కట్టుకోవడానికి కూడా సాయం అనేది చేయబోతున్నట్లు. అయితే ముందుగా ఎవరైతే ఇంటి స్థలం కలిగి ఉన్నారో వారికి సంబంధించి యొక్క అవకాశాన్ని ముందుగా కల్పించేదానికి కూడా ఛాన్స్ ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఎందుకంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ ప్రకారం పాత లబ్ధిదారులందరికీ సంబంధించిన ఇల్లు అనేది అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఎవరికైతే ఇంటి స్థలం అనేది కలిగి ఉందో ఆ యొక్క ఇంటి స్థలానికి సంబంధించి త్వరగా ఇల్లు అనేది శాంక్షన్ చేసినట్లయితే వారు ఇల్లు కట్టుకునే దానికి కూడా కొంత సాయం అనేది చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో ఇంకా ఇంటి స్థలాలు అనేది కేటాయించలేదు కాబట్టి, అంటే ఇంటి స్థలాలు అనేది భారీ మొత్తంలో సేకరించాలి కాబట్టి ఇల్లు స్థలాలు అనేది సేకరించిన తర్వాత మాత్రమే ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది ప్రారంభిస్తారు కాబట్టి ఇది కూడా కొంతమేర ఆలస్యం అయ్యేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. మనకు తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తున్నారో వారందరికీ సంబంధించి త్వరగా మీరైతే ఇల్లు అనేది అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుత ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తుంటారో వారికి ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది మీకైతే రాకపోవచ్చు. ఎందుకంటే కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది అయితే అందజేస్తారు. గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది అయితే శాంక్షన్ అయితే అయి ఉండి వారికి ఇంటి స్థలం అనేది ఇచ్చి ఉండి వారి పునాది లెవెల్లో కావచ్చు ఇల్లు అనేది పూర్తి అనేది చేసుకుని ఉన్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే గత ప్రభుత్వ హయాంలో వారికి ఇంటి స్థలం అనేది కేటాయించి ఇల్లు కనుక శాంక్షన్ అనేది అయి ఉండి వారు ఇల్లు అనేది కట్టుకున్నా కట్టుకోకపోయినా వారికి ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది అయితే రాదు. మీకు నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది రావాలంటే మీ యొక్క కుటుంబంలో మీరు అనేది వేరుగా ఉన్నట్లయితే, అంటే మీ యొక్క కుటుంబంలో గత ప్రభుత్వ హయాంలో అందరూ కలిసి ఉండి ఇల్లు అనేది మీ యొక్క కుటుంబానికి శాంక్షన్ అనేది అయి ఉన్నట్లయితే ఆ యొక్క కుటుంబంలో రెండు ఫ్యామిలీలు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రెండు ఫ్యామిలీలకు రెండు రేషన్ కార్డులకు సపరేట్ అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ మరొక ఇల్లు అనేది అంటే ప్రస్తుత ప్రభుత్వం ఇల్లు అనేది మీకైతే శాంక్షన్ అయితే ఛాన్స్ అయితే ఉంది. ఫైనల్ గా ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలకి ఇళ్ళకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రభుత్వం హయాంలో అంటే కూటమి ప్రభుత్వ హయాంలో ఎవరైతే కొత్తగా అప్లై అనేది చేసుకుంటారో వారికి మాత్రమే నాలుగు లక్షల రూపాయలకైతే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో మీకు ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఏదైనా సరే శాంక్షన్ కనుక అయి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా మీకైతే రాదు. ఇక్కడ క్లియర్ గా మీరైతే చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు ఈ నెల లేదా వచ్చే నెలలో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే వెరిఫికేషన్ అయితే చేస్తారు. గత ప్రభుత్వం హయాంలో వీరికి ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారా లేదా అనే దాన్ని బట్టి మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ముందుగా కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటాగా రెండు లక్షల యాభై వేల రూపాయలతో మీకు ఇల్లు అనేది అయితే ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం తమ యొక్క వాటాగా లక్ష యాభై వేల రూపాయలతో ఇల్లు అనేది అయితే నిర్మించుకోవడం జరుగుతుంది. మనకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద పాయింట్ జీరో కింద ఇప్పటికే గైడ్ లైన్స్ కూడా విడుదల చేయడం జరిగింది.